మీనరాశి పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. అయితే అక్టోబర్ నెల చివరి వరకు మీనరాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభ అశుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలేంటి అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ నెలలో ఆర్థికపరమైన విషయాల్లో పురోగతి లభిస్తుంది. వ్యాపార భాగస్వామ్యాలు లేదా పెట్టుబడులు పెట్టేవారికి ఆదాయం పెరుగుతుంది. అయితే ఈ సమయంలో ఆర్థిక పరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఈ కాలంలో మీకు ఊహించని ఖర్చులు, నష్టాలు లేదా ఆర్థిక పరంగా ప్రతికూల ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆర్థికపరమైన సవాళ్లను అధిగమించేందుకు క్రమశిక్షణ, దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. అప్పుడే మీరు ఆర్థిక పరంగా విజయం సాధిస్తారు. మీ కుటుంబ సంబంధాలలో స్థిరత్వం, సామరస్యం ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో మరింత అనుబంధాన్ని పెంచుకోవచ్చు. వారితో ఆనందంగా సమయాన్ని గడుపుతారు. మీ కుటుంబ పెరుగుదలకు కొన్ని అవకాశాలు ఉండొచ్చు. విద్యారంగంలో ఉత్తమ ఫలితాలు వస్తాయి. మీరు కొత్త కోర్సులు నేర్చుకునేందుకు ఆసక్తి చూపిస్తారు. విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించేందుకు అవకాశాలు పొందుతారు. పెద్దల సలహాలు పాటించాలి. కెరియర్ పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. మీరు కొత్త విజయాలను సాధించే అవకాశం ఉంది. ఉద్యోగులు ప్రమోషన్, నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం పొందే అవకాశం ఉంది. అంతేకాదు, మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు చేసే పనిలో నైపుణ్యాలను పెంచుకుంటారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి సమయంలో అప్రమత్తంగా ఉండాలి. సరైన సమయానికి సరైన ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. మొదటి వారంలో మీనరాశి వారు ఇతరులతో బంధాలను మెరుగుపరుచుకుంటారు. అంతేకాకుండా మీ నిజాయితీకి, వ్యక్తిత్వాన్ని పరీక్షించడానికి జరిగే సంఘటనల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. ఈ నెలలో మీకు సమయం సాధారణంగా ఉంటుంది. వృత్తిపరంగా, కుటుంబ పరంగా కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. కెరియర్ పరంగా మీరు స్థానం లేదా పని ప్రదేశంలో కొన్ని అనుకోని మార్పులు ఎదుర్కొంటారు. మీరు అదనపు పనిభారం, బాధ్యతలను స్వీకరించవలసి ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో అనేక ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి ఆశించిన ఫలితాన్ని సాధించడానికి మీరు కష్టపడవలసి ఉంటుంది. మీ పనిలో కొంతమంది మిమ్మల్ని అవమానించడానికి, మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించడానికి ప్రయత్నించవచ్చు. మీ పై అధికారులతో వ్యవహరించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు లేదా మరమ్మతులు లేదా ఇల్లు లేదా వాహనం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. సంపాదన పరంగా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి, ఇతర కుటుంబ సభ్యుల కోసం కూడా డబ్బు ఖర్చు చేస్తారు. సరైన విశ్రాంతి తీసుకోవడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. రెండవ వారంలో కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. తర్వాత మీరు ప్రశాంతమైన జీవితాన్ని పొందుతారు. వ్యాపారస్తులకు మంచి ఫలితాలు ఉంటాయి. అద్భుతమైన వ్యాపారం, ఆదాయ ప్రవాహాన్ని కలిగి ఉంటారు. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఆశించిన ఫలితాలను సాధించడానికి కష్టపడాలి. మీ ఉపాధ్యాయుల నుంచి మీకు మంచి సహకారం లభిస్తుంది. వారితో ఓపికగా ఉండడానికి ప్రయత్నించండి. ఊహించని విధంగా ధన సంపాదన పెరుగుతుంది. ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆస్తి విలువ రెట్టింపు అవుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో గణనీయంగా పెరుగుదల ఉంటుంది. రాదు అనుకుని వదిలేసుకున్న డబ్బు చేతికి అందుతుంది.
రుణ సమస్యలు బాగా తగ్గుతాయి. వడ్డీ వ్యాపారులకు బాగా కలిసి వస్తుంది. అనవసరపు ఖర్చుల్ని, విలాసాలను బాగా తగ్గించుకొని పొదుపు పాటించడం మంచిది. ఆధ్యాత్మిక చింతనలో పురోగతిని సాధిస్తారు. తీర్థయాత్రలకు వెళ్తారు. ఆలయాలను సందర్శిస్తారు. కళారంగంలో లేదా సృజనాత్మక రంగంలో ఉన్న వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగపరంగా ఒక మెట్టు పైకెక్కడానికి అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. పిల్లల కారణంగా సంతోషంతో పాటు మనశ్శాంతి కూడా లభిస్తుంది. బంధుమిత్రుల నుంచి ఆశించిన సహకారం లభిస్తుంది. ఉద్యోగపరంగా బదిలీ లేదా స్థానచలనానికి అవకాశం ఉంది. గృహయోగానికి అవకాశం ఉంది. స్పెక్యులేషన్, ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం ఉంటుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ఉంటాయి. ఎటువంటి మార్పును ఆశించకుండా యథాతథ స్థితిని కొనసాగించడం మంచిది. నిరుద్యోగులు దూర ప్రాంతాల్లో ఉద్యోగం సంపాదించుకునే అవకాశం ఉంది. మూడవ వారంలో ఆదాయం పెరుగుతుంది. ప్రారంభించిన పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. ఉద్యోగులకు అధికారుల నుంచి సహకారం ఉంటుంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో పనిచేయండి. వివాదాల్లోకి వెళ్లకుండా పనులపై మనసు నిలపడం మంచిది. ఉద్యోగం సంతృప్తికరంగా కొనసాగుతుంది. ప్రారంభించిన పనులు పూర్తవుతాయి. రాబడి స్థిరంగా ఉన్నప్పటికీ ఏదో ఒక రకంగా డబ్బు ఖర్చు ఉంటుంది. సహోద్యోగులు, అధికారులతో స్నేహంగా ఉంటారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. అనవసరమైన ప్రయాణాల వల్ల అలసట, వృధా ఖర్చులు ఉండవచ్చు. కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. బంధుమిత్రులతో పనులు నెరవేరుతాయి. శుభకార్యాలకు హాజరవుతారు. వృత్తిలో పనిభారం పెరిగినా ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. సంయమనంతో ఆలోచించండి. పిల్లల చదువు కోసం మంచి నిర్ణయాలను తీసుకుంటారు. విదేశీ ప్రయాణాల విషయంలో ఆర్థిక ఇబ్బందులు రావచ్చు. ప్రణాళికతో ముందుకు వెళ్తే అధిగమిస్తారు. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. నాలుగవ వారంలో సంయమనంతో ఉండడం అవసరం. కుటుంబ పెద్దల సహకారం లభిస్తుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. పై చదువుల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరగవచ్చు. ప్రణాళికతో పనులు చేస్తారు. స్వశక్తితో విజయం సాధిస్తారు. వ్యాపారం లాభసాటిగా కొనసాగుతుంది. వాహనాలు, భూములు, ఆస్తుల విషయంలో అప్రమత్తత అవసరం. గతంలో పెట్టిన పెట్టుబడుల మూలంగా ఆదాయం రావచ్చు. తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఉద్యోగులకు పనిభారం పెరుగుతుంది. నిర్మాణ కార్యక్రమాలపై మనసు నిలుపుతారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారిని అనుకూల సమయం. మంచి సంస్థల్లో ఉద్యోగం లభిస్తుంది. అనుకున్న పనులు సంతృప్తిగా పూర్తవుతాయి. ఉద్యోగులకు పరపతి పెరుగుతుంది. సంఘంలో గుర్తింపు లభిస్తుంది. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఆత్మీయుల రాకతో ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ఊహించని ఖర్చులు ముందుకు రావచ్చు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. వ్యాపారం లాభసాటిగా కొనసాగుతుంది. విద్యార్థులు శ్రద్ధ కనపరిస్తే మంచి ఫలితాలు పొందుతారు. పై చదువులకు అనుకూలం. ఉత్సాహంతో ఉంటారు. ప్రారంభించిన పనుల్లో ఆటంకాలు, శ్రమాధిక్యం అయినప్పటికీ సకాలంలో పూర్తవుతాయి.
మనశ్శాంతి కోసం తీర్థయాత్రలు, విహారయాత్రలు చేపడతారు. ఇంట్లోకి కావలసిన వస్తువులు కొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరవుతారు. శుభకార్యాలు చేస్తారు. మొత్తంగా ఈ రాశి వారికి అక్టోబర్ నెల అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇతరులతో మీ బంధాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మీ నిజాయితీకి, వ్యక్తిత్వాన్ని పరీక్షించడానికి జరిగే సంఘటనల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశాలను ఇస్తుంది. వృత్తిపరంగా, కుటుంబ పరంగా కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. కెరియర్ పరంగా మీరు స్థానం లేదా పని ప్రదేశంలో కొన్ని అనుకోని మార్పులు ఎదుర్కొంటారు. మీరు అదనపు పనిభారం, బాధ్యతలను స్వీకరించవలసి ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో కొంత సమయం పడుతుంది కాబట్టి ఆశించిన ఫలితాన్ని సాధించడానికి మీరు కష్టపడవలసి ఉంటుంది. మీ పనిలో కొంతమంది మీకు సహాయకారిగా ఉంటారు. ముఖ్యంగా మీ పై అధికారులతో వ్యవహరించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఆర్థికంగా సాధారణంగా ఉంటుంది, ఎందుకంటే మీకు ఎక్కువ ఖర్చు ఉంటుంది. స్థిరాస్తుల కొనుగోలు లేదా మరమ్మతులు లేదా ఇల్లు లేదా వాహనం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. సంపాదన పరంగా మొదటి 2 వారాలు అద్భుతంగా ఉంటాయి. కానీ చివరి 2 వారాలు మీకు చాలా ఖర్చులు ఉంటాయి. మీరు మీ జీవిత భాగస్వామి, ఇతర కుటుంబ సభ్యుల కోసం కూడా డబ్బు ఖర్చు చేస్తారు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. కుటుంబ పరంగా మీ జీవిత భాగస్వామితో మీకు సమస్యలు లేదా అపార్థాలు తొలగిపోతాయి. తర్వాత మీరు ప్రశాంతమైన జీవితాన్ని పొందుతారు. మీ విద్యార్థులకు కష్టకాలం ఉంటుంది. ఆశించిన ఫలితాలను సాధించడానికి కష్టపడాలి. పాటించవలసిన పరిహారాలు: గ్రామానికి దూరంలో ఉన్న శివాలయాలందు శివునికి చక్కటి నాణ్యమైన గోమూత్రంతో అభిషేకం చేయాలి. ఇట్టి శివాలయాలకు ఆవు నెయ్యిని దానం చేయాలి. ఉప్పు, పద్మాలు, పలు విధాలైన ఆకుపచ్చ రంగులో ఉన్న పండ్లు, పుష్పాలు బుధవారం నాడు బ్రాహ్మణుడికి దానం చేయాలి. విలువైన ధాన్యం, పంచదార, బియ్యం, పాలు మొదలగునవి బ్రాహ్మణులకు దానం చేయాలి. శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయాలందు పాలతో చేసిన మిఠాయిలు, కోవా మొదలగునవి స్వామివారికి నివేదించాలి. దక్షిణావర్తి శంఖాన్ని శివ విష్ణు ఆలయాలకు బహూకరించాలి. శంఖం, ముత్యాలను బ్రాహ్మణుడికి దానం చేయాలి. సువాసన గల పుష్పాలను, ఇతర సుగంధ ద్రవ్యాలను ఒక బుట్టతో సహా శివాలయంలో దానం చేయాలి. పలు రకాలైన సుగంధ పుష్పాలతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.